Alluarjun lineup లో త్రివిక్రమ్ శ్రీనివాస్, అట్లీతో సినిమాలు ఉన్నాయి. అయితే ముందు బన్నీ ఏ చిత్రం చేస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. తాజాగా ఇది ఓ కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం Pushpa two the rule success జోష్ లో ఉన్నారు. ఈ సినిమా భారీ బ్లాక్ బస్టర్ అయింది. గతేడాది డిసెంబర్ ఐదున రిలీజ్ అయిన ఈ చిత్రం అనేక బాక్సాఫీస్ రికార్డులను బద్దలు కొట్టేసింది. దీంతో అల్లు అర్జున్ చేసే తదుపరి సినిమాపై భారీ హైప్ ఉండనుంది. అయితే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, తమిళ దర్శకుడు ఇద్దరికి ఇప్పటికే ఓకే చెప్పారు అల్లు అర్జున్. ఈ రెండింటిలో బన్నీ ముందు ఏ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తారనే ఉత్కంఠ నెలకొంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ తో ప్రాజెక్ట్ కంటే ముందు అట్లీ చిత్రమే అల్లు అర్జున్ చేస్తారని తెలుస్తోంది. పాన్ ఇండియా రేంజ్ లో యాక్షన్ థ్రిల్లర్ మూవీగా ఇది ఉండనుందని సమాచారం. అట్లీతో చేసే మూవీ షూటింగ్ త్వరగా పూర్తయ్యేలా అల్లు అర్జున్ ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. యాక్షన్ మూవీ కావడంతో త్వర త్వరగా చిత్రీకరణ పూర్తి చేసుకోవాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకు తగ్గట్లే అట్లీ కూడా ప్లాన్ రెడీ చేస్తున్నారట. అట్లీతో సినిమా పూర్తయిన వెంటనే త్రివిక్రమ్ శ్రీనివాస్ తో చిత్రం షూటింగ్ లో అల్లు అర్జున్ పాల్గొనేలా ప్రణాళికలు జరుగుతున్నాయి. త్రివిక్రమ్ చిత్రం భారీ బడ్జెట్ తో పీరియడ్ మూవీగా ఉండనుంది. దీంతో షూటింగ్ కు ముందు ప్రీ ప్రొడక్షన్ పనులకు కూడా సమయం బాగానే పట్టనుంది. ఈ గ్యాప్ లో అట్లీతో మూవీని అల్లు అర్జున్ ఫినిష్ చేయాలని అనుకుంటున్నారు. మరి ఈ ప్లాన్ ఎంతవరకు అమలవుతుందో చూడాలి. అల్లు అర్జున్ అట్లీ చిత్రంపై చాలా కాలం క్రితమే అనౌన్స్మెంట్ వచ్చింది. అయితే స్క్రిప్ట్ విషయంలో అసంతృప్తితో ఈ మూవీకి బన్నీ నో అన్నారని రూమర్లు వచ్చాయి. దీంతో ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అవుతుందనే వాదనలు కూడా వినిపించాయి. అయితే మార్పులతో ఇటీవల చెప్పిన స్క్రిప్ట్ అల్లు అర్జున్ కు నచ్చిందని, దీంతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని టాక్ నడుస్తోంది. వేసవిలో షూటింగ్ మొదలు పెట్టే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. ఈ మూవీకి సాయి అభయంకర్ సంగీతం అందించనున్నారని సమాచారం వెల్లడైంది. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో మూవీకి కూడా అల్లు అర్జున్ ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. త్రివిక్రమ్ తో సినిమా తర్వాతే ఆ ప్రాజెక్ట్ ఉంటుంది. అంతలోనే ప్రభాస్ తో స్పిరిట్ చిత్రాన్ని సందీప్ వంగా పూర్తి చేస్తారు. ఇక పుష్ప టూ చిత్రం ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్ల గ్రాస్ కలెక్షన్లు దక్కాయని మూవీ టీం వెల్లడించింది. చాలా రికార్డులను ఈ చిత్రం బద్దలు కొట్టేసింది. దీంతో అల్లు అర్జున్ తర్వాతి చిత్రాలపై పాన్ ఇండియా రేంజ్ లో మరింత హైప్ పెరిగిపోయింది. ఇకపై బన్నీ అంతా భారీ బడ్జెట్ పాన్ ఇండియా రేంజ్ చిత్రాలే చేయడం ఖాయంగా కనిపిస్తోంది. అట్లీ ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలని భావిస్తున్నా అది పాన్ ఇండియా రేంజ్ పక్కా యాక్షన్ ఎంటర్టైనర్ గా ఉంటుందని తెలుస్తోంది. త్రివిక్రమ్ తో అల్లు అర్జున్ చేసే మూవీ మైథాలజీ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతుందని టాక్ నడుస్తోంది.